Is more important than royalty. ఎంత లాయల్గా ఉన్నాం అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా? Loyalty is more important than loyalty, that's it. అందుకనే మనం ఏం చేసినా కూడా ప్రాపర్గా చేయాలంటారు. Proper work is more important than paper work. చాలామంది ఓ రాసేస్తుంటాం మనం, కానీ దానికి ఒక నిర్దిష్టమైన చాలా చక్కగా మనం ఆలోచించి ఒక ప్రాపర్ వేలో కనుక చేస్తే అది సి- మనం ఎప్పటికైనా కానీ కరెక్ట్గా అది జరుగుతుందన్నమాట. ఆ ప్రాపర్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత పేపర్ వర్క్ చేసినా ఉపయోగం లేదు, ప్రాపర్ వర్క్ మైండ్ కరెక్ట్గా యూటిలైజ్ చేయకపోతే.
స్టాఫ్కి నమస్కారం. ఇప్పుడు చాలా విషయాలు తెలుసుకున్నారు కదా. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎప్పుడు నిద్ర లేవాలి, మన ఆహారంలో ఏమేమి ఉండేటట్లు చూసుకోవాలి, కార్బోహైడ్రేట్స్ ఉండాలా, ప్రోటీన్ ఉండాలా, ఫ్యాట్ ఉండాలా, తర్వాత మినరల్స్ ఉండాలా, వైటమిన్స్ ఉండాలి. డాక్టర్ అన్ని వివరంగా చెప్పారు కదా. కార్బోహైడ్రేట్స్ ఎందులో ఉంటాయి, సమతుల్య ఆహారం, మనకు ఎంత క్యాలరీస్ కావాలి, ఎంత ప్రోటీన్ కావాలి, ఎంత ఫ్యాట్ కావాలి, అదే తీసుకోవాలి. అట్లానే టేస్ట్ విషయంలో కూడా షడ్రుచులు, ఉప్పు, కారం, తెలిపి, పులుపు, ఒగరు, చేదు, ఇవన్నీ ఉండేటట్టుగా ఉండాలి. ఇవన్నీ లేకపోతే మనం ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటాం కానీ బలంగా ఉండలేము. మనం ఎవరైనా సౌష్టంగా కనిపిస్తాము కానీ ఎక్కువసేపు నడవలేము, ఎక్కువసేపు చదవలేము, ఎక్కువసేపు వినలేము కూడా. ఎవరైనా చెప్తే విసుగ్గా అనిపిస్తుంది. ఏంటి అవన్నీ మనం ఆకారంగానే ఉంటాము కానీ దాన్ని ఏమంటామంటే స్టామినా, స్టామినా లేదురా వీడికి అంటాం. పరిగెత్తలేడు, నడవలేడు, గట్టిగా ఒక గంట సేపు పని చేయలేడు, శారీరక శ్రమ చేయలేడు. ఇవన్నీ చేయాలి అంటే మనకు తినే ఆహారంతో పాటు మనం చేసే శ్రమతో పాటు మనకి మానసిక స్టెబిలిటీ కూడా అవసరం. దాన్ని ఏమంటామంటే పోతున్నాం, తినగలుగుతామా? తినలేము, పక్కన పడేస్తాం. కారణం ఏంటి? ఆ చెడు వార్త విన్నాం, అది కూడా మనం ఫిజికల్ యాక్టివిటీని కంట్రోల్ చేస్తుంది. అట్లానే వాడి మీద కోపము, వీడి మీద పగ, వాడి మీద ద్వేషం, వీడి మీద అసూయ, ఈర్ష్య, ఇవన్నీ ఉంటాయి కదా. వాడికి ఎక్కువ మార్కులు వచ్చినాయి, వాడు బాగా పరిగెత్తుతున్నాడు, వాడు బాగా ఇంటెలిజెంట్, ఇట్లాంటివన్నీ కూడా దీని ఏంటి మనకు తెలియకుండా మనని మన తినే ఆహారాన్ని మన ఆరోగ్యాన్ని కంట్రోల్ చేస్తుంటుంది. కాబట్టి దానికి ఏమంటాం, పాజిటివ్ థింకింగ్ చాలా అంటాం. అంటే ఎదుటి వాళ్ళ గురించి మంచిగా అర్థం చేసుకోవటం, మంచిగా ఆలోచించటం, మంచిగా మనం ప్రవర్తన చేయటం. దీనివల్ల ఏంటి మనకి ఆరోగ్యం సమకూరుతుందన్నమాట. మరి అప్పుడు అదే వినాలి, కానీ ఇంగ్లీష్ గురించి ఆలోచించకూడదు. దాన్ని ఏమంటారంటే అట్లా ఆలోచించడం వలన మనకు ఒత్తిడి, ఆందోళన, అది రాదు ఇది రాదు. కాబట్టి దానికి ఏకాగ్రత కావాలి కదా, ఏది ఏ సమయం. కాబట్టి మనం ప్రత్యేకంగా లంగ్స్కి పని కల్పించాలి. అందుకని పొద్దున ఐదు సార్లు, సాయంత్రం ఐదు సార్లు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయటం వలన మనకి లంగ్స్కి కానీ శరీరంలో ఉండే ఆర్గాన్స్ అన్నిటికి కూడా కావలసినంత ఆక్సిజన్ దొరుకుతుంది. అది ఒకటి. తర్వాత మనం ఇది చేసిన తర్వాత మనం కాసేపు ధ్యానం కూడా చేయాలి, అవునా? ధ్యానం చేయాలి అంటే ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉండాలి, అవునా? ఈసారి మనం ఎడమ ముక్కుతో గాలి పీలుస్తాం, కుడి ముక్కుతో వదులుతాం, అవునా? అట్లా చేద్దాం. కుడి ముక్కుతో వదిలేటప్పుడు ఎట్లా చేయాలి? ఎడ ఈ కుడి చూపుడు వేలిని కుడి ముక్కుతో మూస్తాము, కుడి ముక్కుని ఎడ ముక్కుతో గాలి పీలుస్తాం. అట్లా ఎడ ముక్కుతో మూసి కుడి ముక్కుతో వదులుతాం. ఆ ఎక్సర్సైజ్ చేద్దాం. చిన్నగా గాలి పీలవాలి. మీరు ఎవరికి వాళ్ళే నేను ఐదు ఓట్ల సేపు గాలి పీల్చాలి. చెప్తాను. స్టార్ట్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ప్రభాతే కరదర్శనం. మన ఐశ్వర్యానికి ఏమిటి ఆదిదేవత లక్ష్మీదేవి కదా. అట్లానే మన జ్ఞానానికి ఆదిదేవత ఎవరు? సరస్వతీదేవి. అన్నిటికీ మన ఆమ్ని పర్వేసివ్ ఎవరు? సృష్టి అంతటికి. ఓ అలానే ఉండండి, కళ్ళు తెరవకండి. ఉంటున్నారు అనుకుంటారు, కానీ మీ మనసులో వేరే ఉంటుంది. ఇప్పుడు తొందరగా స్కూల్కి వెళ్దామా, ఇంటికి వెళ్దామా, అమ్మాయి ఏం చేసిందా, ఏం పెడుతుందా, ఏం తిందామని. కానీ అట్లా ఉండకూడదు కదా. నేనేం చెప్తే అదే వినాలి. అట్లానే మీ క్లాసెస్లో కూడా మీరు వినాలి. కాబట్టి అందుకని మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. కాసేపు దేనికి చిన్న ఎక్సర్సైజ్, మూడు సార్లు ఓంకారం చేద్దాం. మీరే చెప్పండి మనసు ఎట్లా ఉందో ఒకసారి చెప్పండి. ఇట్లా చూపుడు వేలు బొటన వేలు ఉంచి ఈ మూడేళ్లు పైకి ఉంచి మోకాళ్ళ మీద పెట్టుకోండి. నడుము నిటారుగా పెట్టండి. బాగా డీప్ బ్రీత్, పొట్ట నిండా గాలి పీల్చండి. ఓంకారం చెప్పండి నాతో పాటు. ఓ మరలా పొట్ట నిండా గాలి, ముఖం బిగించకూడదు, ప్రశాంతంగా ఉండాలి. శరీరం అంతా కూడా వెలుగుతో నిండిపోయింది అనేటువంటి ఆలోచనతో ఉండాలి. కళ్ళు తెరుస్తున్నారు మధ్యలో కొంతమంది. ప్రశాంతంగా ఉండండి. ఎక్కడ శరీరంలో బిగింపు ఉండకూడదు, ముఖం చీకరించుకోకూడదు, అట్లానే ఉండండి.
ఇప్పుడు అరచేతులు రెండు రబ్ చేసుకోండి. చేతులు మనం చూసుకుంటే మన చేతిలో లక్ష్మీదేవి, సరస్వతి, గోవిందుడు, శ్రీ మహావిష్ణువు ఉన్నారు కదా. దేవతలంతా మన చేతిలో ఉన్నారు కాబట్టి ఇలా అనుకోని పొద్దున్నే లేచి మన పనులు చే మనం చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. కాసేపు ఓంకారం చేయటం వలన మన మనస్సు చాలా ప్రశాంతతగా ఉంటుంది. ప్రశాంతత అంటే ఏంటంటే ఏకాగ్రత. ప్రశాంతత అంటే ధ్యాస, చదువు మీద ధ్యాస. కాబట్టి మనం అనుకోకుండానే ఇప్పుడు పరీక్షలకు వెళ్తాము, ఆ పేపర్ మన దగ్గరకు వస్తుంది, వెళ్ళంగానే అవన్నీ చూసినట్టే ఉంటాయి, మనకు గుర్తుకు రాదు. అన్నీ చదివిందే, మనం అన్నీ చదివే ఉంటాం, చదవకుండా పరీక్షకు వెళ్ళాం కదా, కానీ ఆ టైంలో గుర్తురాదు. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ వీడియో వీక్షించిన ప్రేక్షక మహాశయులకు మనసారా ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి భారతీయం తెలుగు వార్తా ఛానల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.